Hello everyone, welcome back to our channel Sirivennela home world. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద ఆ, వీడియో చేయాలనుకుంటున్నాను. చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే నేను ఈ మధ్యకాలంలో ఫేస్ చేసిన ఒక ఇన్సిడెంట్ గురించి మీకు కూడా షేర్ చేయాలనిపించింది నాకు. ఎందుకంటే ఇలా జరుగుతుందా, అసలు ఇలా ఉంటుందా అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ సంఘటనని మీకు షేర్ చేద్దాము. అలా ఉన్నప్పుడు మనం ఎలా చే ఏం చెయ్యాలి, ఎలా మనం రియాక్ట్ అవ్వాలి అనేది అన్ని వీడియోలో మీకు ఆ, అర్థమవుతుంది. నాలాగా ఎవరైనా అలా ఇబ్బంది పడి ఉంటే కనుక మీకు కూడా అది తెలుస్తుంది అని చెప్పని ఆ, వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు అంటే ఏం జరిగింది, దేని గురించి చెప్తుంది శిరీష, ముఖ్యంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇంపార్టెంట్గా ఉండే ఒక దాని గురించి నేను షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇంకెక్కువ సస్పెన్స్ ఏం పెట్టను, ఆ, వెంటనే వెళ్ళిపోదాం వీడియోలోకి. వీడియోలోకి వెళ్ళి ఏం చెప్తుంది శిరీష అని తెలుసుకోవడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఏదైనా వీడియోస్ ఉంటే, ఓల్డ్ వీడియోస్ ఉంటే కనుక ఆ ఓల్డ్ వీడియోస్ మీరు చెక్ చేసి చూసినా అక్కడ అందులో లింక్స్ ఉంటాయి, మీరు చెక్ చేయొచ్చు. సో ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కట్ చేస్తే ఒక టెన్ డేస్ ఎగో కాలేజ్ రీయూనియన్కి అందరం ప్లాన్ చేసుకున్నాం. ఆ, అంటే ట్వంటీ ప్లస్ ఇయర్స్ అయిపోయింది కదా, సో అందరం మీట్ అవ్వాలి అని చెప్పని ఆ, అమెరికా నుంచి మా ఫ్రెండ్ వచ్చిందనమాట. సో అందరం అనుకుని కాలేజ్ రీయూనియన్ పెట్టుకుందాము, ఒక గెట్ టుగెదర్లో పెట్టుకుందాము, మళ్ళీ మన కాలేజ్లోనే ఎక్కడైతే మనం చదువుకున్నామో అక్కడని చెప్పని ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా అది చాలా మెమొరబుల్ డే అందరికీ, ఎందుకంటే కాలేజ్ డేస్ అనేసరికి అందరికీ హ్యాపీ డేసే. ఇప్పుడు మనకి మూవీస్ ఎలా వచ్చే హ్యాపీ డేస్ హ్యాపీ డేస్ అని, అలాగే ప్రతి ఒక్కరికి కాలేజ్ లైఫ్ ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని మాత్రమే మనం అప్పటిదాకా పేరెంట్స్ ఉంటాం, ఫ్రెండ్స్ వచ్చాక ఏంటంటే వాళ్ళతో ఇంకో ఎక్కువ బాండింగ్ పెరుగుతుంది మనకి. మంచి ఫ్రెండ్స్ దొరికితే ఇంకా బాగుంటుంది. అలా ఆబ్వియస్లీ కాలేజ్ లైఫ్ అందరికీ హ్యాపీగానే ఉంటుంది. మళ్ళీ రీయూనియన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీయూనియన్, అందరూ ఎలా ఉంటారు ఏమిటి, ఎందుకంటే చాలామందిని మనం మ్, ఏదో వాట్సాప్లో కలుసుకుంటూ ఉంటాము, ఫొటోస్ ఏమైనా ఉంటే చూస్తారు, అబ్- ఆ, లేకదంటే కనుక అంతగా టచ్ ఉండదు ఎవరికీను. ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాం తప్ప మళ్ళీ కలవడం అంటూ అనేది కొంతమందికే సాధ్యం అవుతుంది. ఎందుకంటే అందరూ చదువు అయిపోయిన తర్వాత ఎవరి లైఫ్, ముఖ్యంగా లేడీస్ అంటే ఎక్కడ మ్యారేజ్ అయితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు, జెంట్స్ ఎక్కడ ఉద్యోగం వస్తే అక్కడికి వెళ్ళిపోతారు. బట్ అందరినీ మళ్ళీ కలిపేది కాలేజే. సో చాలామంది అలాగే రీయూనియన్ పెట్టుకుంటున్నారు, twenty years, twenty five years, thirty years అలా పెట్టుకుంటున్నారు, టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా. మాది కూడా ట్వంటీ ఇయర్స్ తర్వాత అని చెప్పని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అన్నీ బాగానే ఉన్నాయి. ఒక రోజుని ఫిక్స్ చేసుకున్నాము, అందరం మళ్ళీ కాలేజ్ దగ్గరే కలవాలి, మన కాలేజ్ మనం ఎక్కడ చదువుకున్నాము. నేను యాక్చువల్గా చదివింది అనపర్తిలో, అనపర్తి జీబీఆర్ కాలేజ్ అని చెప్పని మేబీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తెలుస్తుంది. అక్కడ నేను చదువుకున్నాను, నా ఇంటర్ డిగ్రీ అక్కడే చదువుకుని టెన్త్ క్లాస్ నుంచి అక్కడ నేను, మిగతా వేరే అంతా మేము ప్రక్కిలంకలో అనమాట.
Tenth class, inter two years, degree three years అక్కడే చదువుకున్నాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నాం. పిల్లలు పుట్టాను, పెళ్ళి అయిన తర్వాత తర్వాత మళ్ళీ మారిపోయాం అనుకోండి. నేను కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మళ్ళీ అనపర్తి వెళ్ళింది లేదు. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే అమ్మ ఇంటికి వెళ్ళడం వచ్చేయడం తప్ప అక్కడ ఫ్రెండ్స్ని కలవాలి అలా ఎప్పుడు లేదు. సో అందరికీ ఎగ్జైట్మెంట్ అనమాట, మళ్ళీ కలుసుకుంటున్నాం మన కాలేజ్లో ఎలా ఉందాం, అందరూ ఎవరెవరు ఎలా ఉన్నారు ఏంటి తెలుసుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. బాగానే ఉంది. నేను టికెట్స్ చేసుకున్నాను, ఎవరికి వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రావాలో అందరూ ప్లాన్ చేసుకున్నారు. అంతా బాగానే ఉంది. కథ ఇంత బాగుంటే ఏదో ఎంజాయ్ చేసేయడానికి ఇంకేముంటుంది అన్నట్టుగా నాకు జరిగిన ట్విస్ట్ ఇది. యాక్చువల్గా నేను ప్రయాణం అయ్యే రోజు కన్నా ముందు రోజు మా వారికి అనుకోకుండా ఒక సడన్గా ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చింది. నేనా ఫస్ట్ టైం యాక్చువల్గా ఫస్ట్ టైం టికెట్ చేయించినారు, వెళ్ళు నువ్వు వెళ్ళాలి అలాగా అని మా వారు ఎంకరేజ్ చేశారు. నువ్వు ఒక్కదానివి వెళ్ళాలి, ఎందుకంటే ఇది కాలేజ్ ఓన్లీ మెంబర్స్ పెట్టుకుని ఫస్ట్ టైం ఇలా పెట్టుకుంటే నెక్స్ట్ టైం ఫ్యామిలీస్ మన లెక్చరర్స్ని అందరూ పిలుచుకోవాలి మా ప్లాను. సరే ఈయన టికెట్ చేయించారు ట్రైన్కి, నాకు అన్నీ బాగానే ఉన్నాయి. నన్ను ఎక్కిస్తారు కదా, అంటే ఎక్కించి ట్రైన్లో కూర్చోబెట్టేస్తారు కాబట్టి నేను హ్యాపీగా అక్కడ మళ్ళీ మా ఫ్రెండ్స్ రిసీవ్ చేసుకుంటారు, ఒక అమ్మాయి వంటికి వెళ్దామని చెప్పి అన్నీ ఇలా ప్లాన్ చేసుకున్నా, బాగానే ఉంది. అనుకోకుండా ఎమర్జెన్సీ వల్ల మా వారు ముందు రోజే వెళ్ళాల్సి వచ్చింది. సో నేను మానేద్దామని అంటూనే ఉన్నాను, వద్దులే నాది ఎమర్జెన్సీ, పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు ఇప్పుడు కాలేజ్ ఇద్దరును, వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, మేనేజ్ చేసుకోగలరు అంటే సరే అని బలవంతంగా బయలుదేరాను. బట్ మైండ్లో ఏంటంటే ఆల్రెడీ ఆయన ఉన్న సిచ్యువేషన్, ఆయన ఉండే కొంచెం టెన్షన్కి అది అది మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎంత కాదన్నా వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరికున్నా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది మనకి. అదొకటి ఉంది. ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కుతాను యాక్చువల్గా నమ్మరు, ట్వంటీ ఇయర్స్లో నేను ఫస్ట్ టైం వెళ్ళానేమో నాకు తెలిసి. లోకల్ లోకల్గా ఎక్కడ తిరుగుతాను తప్ప ఒక ఊరు ఫస్ట్ టైం పిల్లలు లేకుండా ఇల్లు లేకుండా వెళ్ళాను నేను ఫస్ట్ టైం. అదొక టెన్షను. అంటే నేనంతా ఎప్పుడు ఇలా ఎక్స్ ఎక్స్పోజ్ చేసేసే ఉండదు, ఆయనతో పాటు వెళ్ళడం, వెనకాల వెనకాల ఉంటూ ఉండడం, అలా అలా వెళ్ళిపోవడం తప్ప ఫస్ట్ టైం వెళ్ళాను ట్రైను థర్డ్ ప్లాట్ఫామ్లోకి లింగంపల్లి వెళ్ళి వెళ్ళడం. టెన్షన్ టెన్షన్లో ట్రైన్ అదే ఎక్కానా లేదా, ఆ ట్రైన్ ఎక్కాక నా బెర్త్లో ఎవరో పెట్టేసరికి టెన్షన్. అంటే గబుక్కుని ఎవరితోటి మనం మాట్లాడలేకపోతాం. అంటే నేను అలా టక్కున అడిగేసి అన్ని చేసేయలేను, వెయిట్ చేస్తాను అనమాట కొంతసేపు వరకు కామ్గా ఉండి చూద్దాం చూద్దాం అనుకుంటాను అనమాట. అంతే తప్ప గబగబా మూవ్ అయిపోలేను అందరితోటిను. తెలిస్తే బాగా మాట్లాడడం తప్ప తెలియకపోతే అస్సలు ఇంట్రోవర్ట్, పూర్తిగా ఇంట్రోవర్ట్ అనమాట, అస్సలు ఎక్స్పోజ్ అవ్వలేను గమ్మున నేను. అనుకుంటే ఇదేంటి బెర్త్లో ఎవరో పెట్టారు, నేనే ట్రైన్ ఎక్కిందేనా, ఎందుకంటే ఫస్ట్ టైం నా ట్రైన్ నేను చూసుకుంటే ఎక్కడో ఫస్ట్ టైం నాకు అది. అదే టెన్షన్ నడుస్తుంది, ఈయన కూడా రాలేదు పాప, ఆయన అక్కడ అలా వెళ్తున్నారో ఏంటో అని ఒకటి, పిల్లలిద్దరిని వదిలేసాను ఒక టెన్షను, ఇవన్నీ నడుస్తూ ఉండేసరికి ట్రైన్ ఎక్కాక మా ఫ్రెండ్స్ అందరూ సిరి ఎక్కావా నువ్వు అని అడుగుతూ ఉంటారు. పాప మా లేడీస్ గ్రూప్ అంతా కాల్ చేసుకున్నాను అనమాట గ్రూప్ కాల్. మా సీత మెయిన్గాను నేను వస్తాను అంటే తను చందానగర్లో ఉంటుంది అనమాట. చెప్పలేదు కూడా నాకు. నేను ట్రైన్ ఏంటంటే ఫోటో షేర్, అదే నా పిక్ షేర్ చేశాను, ట్రైన్ టికెట్స్ అది షేర్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఫాస్ట్గా వచ్చిందన్నమాట. ఎందుకంటే నేను టిఫిన్ కూడా పట్టుకెళ్ళలేదు, ఇంట్లో ఫోర్ ఫోర్ థర్టీకి బయలుదేరిపోయాను. నాకు సిక్స్ ఫార్టీ ఫైవ్ సిక్స్ థర్టీకి ఎంతకో ట్రైన్, నాకు ఫోర్ థర్టీకి బయలుదేరిపోయాను. అప్పటి నుంచి బ్రేక్ డిన్నర్కి ఏం చేసుకుంటానులే, ఇంక పెద్ద తినాలని ఆ మూడు లేదు ఏం లేదని చెప్పని ముందు వెళ్దాంలే అనుకుని ప్రయాణం అయిపోయిందని కదా.
నేను ఏం తినట్లేదని చెప్పని అడిగింది. దారిలో తెచ్చుకుంటున్నా అంటే ఏం తెచ్చుకోలేదన్నాను. ఫటాఫట్గా నా కోసం ఇడ్లీ ప్రిపేర్ చేసి స్టేషన్కి వచ్చి నాకు ఇచ్చి నా బెర్త్ అంతా చూసి, నువ్వు బాగానే ఎక్కువ టెన్షన్ పడకు, ఫస్ట్ టైం వెళ్తున్నావు నాకు తెలుసు నీ కంగారు, మీ వారు కూడా లేరు అని చెప్పి నాకు ధైర్యం చెప్పి, అసలు అంతవరకు అయితే అసలు బిక్క చచ్చినట్టే కూర్చున్నాను. ఏంటో తప్పు ట్రైన్ ఏమైనా ఎక్కానని. ఎంత చదువుకున్నా ఒక్కొక్కసారి ఏంటో మైండ్ బ్లాక్ అయిపోతుందంటే చూసారా, అలాంటి ఫే అలాంటి టైం నేను ఆ టైం ఫేస్ చేశాను అనమాట. అప్పుడు తను వచ్చి అన్ని చూసాక టెన్షన్ పడకు, ఇది ఆ ట్రైన్ అని చెప్పి అడిగి టిఫిన్ చేసి హాయిగా పడుకో అని అని వెళ్ళింది. లాస్ట్ మినిట్లో అనమాట రన్నింగ్లో చేజింగ్ చేసుకుంటూ వచ్చింది. అదే ప్రేమ అంటే చూసా ఫ్రెండ్స్ మనకంటేను. అసలు నేను ఎంత హ్యాపీ అయిపోయానంటే మా వారు లేకపోయినా తను వచ్చింది అని చాలా హ్యాపీ అయిపోయాను. అందరూ మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదేమో, ట్రైన్ ఎక్కి వెంటనే ఇడ్లీ పంపించింది. వేడివేడి ఇడ్లీ మీద కారపొడేస్తే ఆవు అనుకుంటూ నా బెర్త్ ఎక్కి ఇంకప్పుడు నోరు తెరిచి అడిగాను అనమాట, సీత ధైర్యం ఇచ్చింది కదా అని చెప్పని, మీ బెర్త్ ఏంటంటే నాది ఇదే అన్నారు ఆయన. నెంబర్ ఎంత అంటేను నెక్స్ట్ నెంబర్ చెప్పామట. సారీ ఇది నా బెర్త్, నాది సిక్స్టీన్ అంటే సారీ సారీ అని చెప్పి అతను పక్కదానికి వెళ్ళిపోయారు అనమాట. అమ్మయ్య పైకి ఎక్కేసి ఇంక వెంటనే బ్రే ముందు ఏమి ఇచ్చిందో ఇడ్లీ చూసి తినేసి మంచిని తాగి హాయిగా కూర్చుని అప్పుడు ఫ్రెండ్స్ అందరూ గ్రూప్ కాల్ చేశారనమాట. మా లేడీ ఫ్రెండ్స్ లేడీస్ అందరూ చేస్తే దాంట్లో మాట్లాడుతూ ఉన్నాను. పిల్లల ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది నాకు, అమ్మ మాకు టిఫిన్ ఏదైనా బుక్ చేస్తావా, స్విగ్గీ ఏదైనా కొడతావా అంటే సరే అన్నాను. యాక్చువల్గా ట్రైన్ సెకండ్ ఏసీ కర్టెన్స్ అన్నీ వేసేసుకున్నాం, కొంచెం చీకటి అవుతుంది. నేను ఏంటంటే స్పెట్స్ పెట్టుకుంటే తప్ప మనకి చీకట్లో అంత కనపడింది అయిపోయింది కదా ఇప్పుడు. మరి స్పెట్స్ పెట్టుకుని వాళ్ళకి స్విగ్గీ ఓపెన్ చేసి కొడుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఫేస్ ఐడి ఏంటంటే స్పెట్స్ ఉంటే తీసుకోదు, నాకు ఇంటి దగ్గర తెలుసు. బట్ నాకు కూడా టెన్షన్లో ఫస్ట్ టైం అవ్వట్లేదు, సెకండ్ టైం అవ్వట్లేదు, థర్డ్ టైం కూడా అవ్వట్లేదు అని చెప్పి నేను మూడు సార్లు స్పెట్స్ తీయాలని తెలియక అలాగే చేసేస్తున్నాను. ఇంకా ఫేస్ ఐడి బ్లాక్. ఈ యాపిల్ ఫోన్ తోటి వచ్చింది ఏంటంటే చాలా రిస్ట్రిక్షన్స్, అసలు దాన్ని ఇంకా తప్పకన్నట్టుగా వాడుతున్నట్టు ఉంటాను తప్ప సెక్యూరిటీ రీజన్స్ ఎక్కువగా ఉంటాయి. త్రీ టైమ్స్ అంటే సరే పాస్వర్డ్ మనకు తెలుసు కదా అంటే టిక్ టిక్ కొట్టేస్తున్నాను అంతే. బ్లా అంటే not correct password. ఇదేంటి నా పాస్వర్డ్ నాకు తెలియకపోవడం అంటే మళ్ళీ కొట్టేశాను. అది ఏదో ఏం నడుస్తుందో బ్రెయిన్లో నాకు ఏ నెంబర్ గుర్తుందో కూడా తెలియదు. మళ్ళీ కొడితే రాంగ్, మళ్ళీ కొడితే రాంగ్ అయిపోయింది. త్రీ టైమ్స్ అటెంప్ట్ ఉంటుంది, తర్వాత ఫోర్త్ టైం నుంచి ఇంకా మన టైం లిమిట్ చెప్పేస్తుంది. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఆల్రెడీ కాల్లో ఉన్నారు అందరూ. నేను వాళ్ళతో ఉన్నాను, ఏంటో పాస్వర్డ్ మర్చిపోయాను, కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల ఫేస్ తీసుకోవట్లేదు అంటే మరి ఎలా ఇప్పుడు ఫోన్ అన్లాక్ అయిపోతే నువ్వు ఎలా నెక్స్ట్ అని అన్నారు. ఇంకొక క్షణం నాకు ఫోన్ అన్లాక్ అయిపోతే నేను మళ్ళీ పాస్వర్డ్ గుర్తొచ్చేందుకు నాకు తెలియదు కదా. ఏం టెన్షన్ పడకు, నీకు పాస్వర్డ్ గుర్తొస్తుంది, నువ్వేం వరి అవ్వకు, ముందు పిల్లలకి ఏదో టిఫిన్ అన్నావు కదా అంటే ఇంకా ఫేస్ ఐడి లేకపోతే పాస్వర్డ్ అడుగుతుంది అవ్వట్లేదు. వెంటనే మా వారికి ఫోన్ చేసి ఏమన్నా నేను పిల్లలకి బుక్ చేయలేకపోతున్నాను, నా పాస్వర్డ్ ఏంటి అంటే ఆయన చూస్తారు కానీ ఏదో రెండు మూడు నెంబర్లు కలిపి చెప్పారు, పర్టికులర్గా అంత గుర్తుండదు కదా ఇదే నీ పాస్వర్డ్ అని. ఈ పిల్లల కోసమే నేను మారుస్తూ ఉంటాను, మా అమ్మాయి కోసం అనమాట, ఎక్కువగా ఫోన్ ఏదైనా వాడుతూ ఉంటుందేమో అని చెప్పని ఒక వన్ మంత్కో ఫిఫ్టీన్ డేస్కో పాస్వర్డ్ మారుస్తూ ఉంటాను. ఏం పెట్టానో కూడా మర్చిపోయాను ఆ టెన్షన్లోను.
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఫోన్ కనుక అన్లాక్ ఆఫ్ చేశాను, ఇంకంతే. సరే మళ్ళీ ట్రై చేస్తే వన్ మినిట్, మళ్ళీ ట్రై చేస్తే ఫైవ్ మినిట్స్, మళ్ళీ రాంగ్ డై మళ్ళీ రాంగే కొడుతున్నాను. అంటే చాలా ప్యాటర్న్స్ కొడతాను. ఫస్ట్ లాస్ట్ టూ సిక్స్ డిజిట్స్లో ఫస్ట్ టూ లాస్ట్ టూ గుర్తున్నాయి, మధ్యలో టూ గుర్తులేవు. ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లేదు అనమాట. అంటే ఆ టెన్షన్లో చాలా ఉన్నాను నేను, మేబీ అదో ఎగ్జైట్మెంటో ఏమో తెలియదు. కానీ పొద్దున్న మార్నింగ్ ఫైవ్కి దిగిపోతుంది రాజమండ్రిలో. సో అక్కడి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, దాన్ని ఇబ్బంది పెట్టలేను రమ్మని, నేను ఒక్కదాన్ని ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి, చీకట్లో వెళ్ళగలనా లేదా, ఆల్రెడీ ఇవన్నీ నడుస్తున్నాయి, ట్రైన్ లేట్ అవుతుంది. అందుకని ఒకవేళ ఏమో ఫైవ్కి దింపేస్తే చీకట్లో నేను వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి అడ్రస్కి పట్టుకుని వెళ్ళడం అంటే సరే వెయిటింగ్ హాల్లో కూర్చుని పోదాం, ఏసీ సెకండ్ ఏసీ కాబట్టి మనకు వెయిటింగ్ హాల్ ఉంటుంది, అక్కడ కూర్చుని తెల్లవారుజాక అంటే కొంచెం బాగా వెలుతురు వచ్చాక అప్పుడే వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే నన్ను నేను అలా చేసుకుంటున్నాను. సో మళ్ళీ ట్రై చేస్తే ఇంకా థర్టీ మినిట్స్ చూపించింది. అంటే నాకు ఎంత చేసినా నాకు పాస్వర్డ్ గుర్తు రావట్లేదు. ఇంకా మొత్తానికి నాది బ్లాంక్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా సిరి టెన్షన్ పడకు, కాస్త ప్రశాంతంగా ఉండి నీకు గుర్తొస్తుంది, నువ్వేం మర్చిపోవని. ఇంట్లో మా శ్రీకర్కి ఫోన్ చేశాను, ఎందుకంటే ఫోన్ ఆఫ్ అవ్వకుండానే మా శ్రీకర్కి ఫోన్ చేశాను, ఈయనకి ఫోన్ చేశాను, ఏంటి ఏంటి నా పాస్వర్డ్ ఏంటి ఏంటి ఎందుకు ఇంతలా మర్చిపోయాను నేను, అసలు ఏంటి నా బ్రెయిన్ ఏమవుతుంది అని చెప్పని చాలా టెన్షన్ పడి టెన్ టెన్ థర్టీ వరకు ఇంకా అలాగే ఫోన్ ఆఫ్ అవ్వకుండా పట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా ఒక క్షణం ఆగాక అది వన్ మినిట్ దాని టైం ఎంతో ఉంటుంది కదా, ఆఫ్ అయిపోయింది. నెక్స్ట్ తీద్దామంటే మళ్ళీ పాస్వర్డ్ తప్పు కొడితే వన్ అవర్ వన్ అవర్ దాకా నాకు ఇంకా ఫోన్ ముట్టుకోవడం లేదు. ఎందుకంటే ఇంకా అప్పటికే నాకు ఎమర్జెన్సీ కాంటాక్ట్ చేద్దామంటే ఎవరైనా టెన్షన్ పడతారేమో, పోనీ ఫోన్ రీసెట్ చేద్దామంటే నీ మొత్తం డేటా అంతా ఎరేజ్ అయిపోతుంది. అమ్మో డేటా అంతా ఎరేజ్ అయిపోతే ఎలా, నేను నా ఫొటోస్ మొత్తం యాప్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి, అది అంత పెద్ద రిస్క్ చేయలేను కదా. సో వన్ అవర్ తర్వాత అయినా వెయిట్ చే వస్తుందేమో నాకు ఐడియా అని చెప్పని ఈ లోపల ఫోన్ అన్లాక్ అవ్వడానికి ముందు నేను చేసిన ఒక మంచి పని, మా ఫ్రెండ్ స్వాతి నెంబర్, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను కాబట్టి తన నెంబర్ ఈయనకి షేర్ చేశాను. ఒకవేళ ఇన్ కేసు నేను ఏదైనా మర్చిపోయినా ఇద్దరు ఒకవేళ ఫైవ్కి కోఆర్డినేట్ అయ్యి నన్ను తీసుకెళ్ళడం ఏదైనా. తను కూడా నాకేంటంటే ఎక్కడికి రావాలని చెప్పి అడ్రస్ ఫోన్ నెంబర్ అన్నీ పెట్టింది, వాళ్ళ ఇంటి అడ్రస్ అని. అదేంటంటే నేను ఈయనకి షేర్ చేయలేదు, దిగినప్పుడు కదా మనం చూసుకునేది అన్నాను. ఫోన్ అన్లాక్ అయిపోయింది, నాకు అడ్రస్ గుర్తులేదు, తన ఫోన్ నెంబర్ రాదు, వచ్చింది మా వారి ఫోన్ నెంబర్ ఒక్కటే. అక్కడ ఎవరిని అడుగుదామన్నా మిడ్ నైట్ ఏం అడగను, ఇప్పుడు నాకు ఆల్రెడీ టెన్ థర్టీ అయిపోయాక నా ఫోన్ ఇవ్వండి అని ఎవరు లేపినప్పటికీ అందరూ హ్యాపీగా డీప్ స్లీప్లో ఉన్నారు. సో మార్నింగ్ దిగినప్పుడు మార్నింగ్ ఫైవ్కి అయినా ఎవరు దిగుతారో ఎవరిని అడగాలి, ఈ టెన్షన్స్ తోటి అసలు నైట్ అంతా నిద్ర లేనే లేనట్టుగా అనిపించింది నాకు. కానీ ఎలా వెళ్ళాలి ఇంటికి ఒక మామూలు టెన్షన్ కాదు, ఫస్ట్ టైం అనిపించింది బాబోయ్ ఈ ప్రయాణాలన్నీ నాకు అవసరమా అని చెప్పాను. కానీ దాన్ని కూడా మనం ధైర్యంగా, అంటే చాలామంది ఇప్పుడు ఎందుకు ఎంత చెప్పాను అంటే ఫోన్ లేకపోతే అసలు ప్రపంచం లేనట్టు అయిపోతుంది మన చేతిలోను, అంత అడిక్ట్ అయిపోయాం అందరూ, ఏజ్తో లిమిట్ లేదు, పిల్లలు పెద్దలు ఓ పెద్దవాళ్ళు అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా మనం కాంటాక్ట్ చేయాలన్నా వాళ్ళైనా ఏదైనా సరే ఫోన్ లేకపోతే ఇంకేం లేదు, ప్రపంచం ఆగిపోయింది అన్నట్టుగానే ఉంటుంది. బట్ నాకు కూడా ఆ ఇన్సిడెంట్ తోటి చాలా అంటే చాలా భయం వేసింది. వీళ్ళందరూ ఏంటంటే నన్ను తెల్లవారుజాము నుంచి నాకు ఫోన్స్ చేస్తున్నారు. బట్ నా ఫోన్ ఏంటంటే అప్పటిదాకా వచ్చిన కాల్స్ కూడా నాకు ఇన్కమింగ్ కూడా రావట్లేదు. ఎందుకంటే నేను టూ మెనీ టైమ్స్ చేసేసాను. తర్వాత టూ అవర్స్, తర్వాత త్రీ అవర్స్, అంటే ఎవ్రీ వన్ అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తుంటే టూ అవర్స్, మళ్ళీ చేస్తుంటే త్రీ అవర్స్ అలా చూపిస్తుంది. అంటే ఇన్ని అటెంప్ట్స్ చేసేస్తే యాపిల్ ఏమనుకో యాపిల్ ఫోన్ ఏంటంటే నాదేదో మొత్తం చోరీ అయిపోయింది ఫోను. సో ఇంకా నన్ను సెక్యూర్ ఎక్కువ చేసేస్తుంది అనమాట. డేటా అంతా ఎవరైనా తీసుకుంటారేమో అని చెప్పని ఇంకా అసలు ఏ ఆప్షన్ చేయనివ్వదు. అయితే రీసెట్ చేయడం, లేదు అంటే ఇంకా ఎమర్జెన్సీ కాల్ చేసి ఏమైనా మనం రప్పించాలి, ఏమైనా అవసరమైతే చేయాలి. ఎమర్జెన్సీ ఏం లేదు, దిగాక ఎవరో ఒకళ్ళు నా దగ్గరికి వస్తారులే, మేబీ నా ఫోన్ రీచ్ అవ్వట్లేదంటే అనుకుంటే తెల్లవారుజామున ఫోర్ థర్టీ నుంచి మా వాళ్ళందరూ కొడుతున్నారు ఫోన్లు. అక్కడ మా ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడే లేడీస్ గ్రూప్లో మేము అందరం మాట్లాడుకున్నాం కదా, సిరి దిగిందో లేదో పాపం అని చెప్పని అందరూ నాకు డైల్ చేస్తున్నారు. బిజీ అని వస్తుంది. సరే ఎవరితోటో మాట్లాడుకుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. మా వారు ఫైవ్ నుంచి తను అక్కడికి వెళ్ళారు కదా, అక్కడి నుంచి నేను లేస్తానో లేవనని చెప్పి ఫైవ్ నుంచి బిజీ అని వస్తుంది. ఇదేంటి ఎవరు ఎన్నిసార్లు చేసినా బిజీ అని వస్తుంది, టెన్ టైమ్స్ కొడుతున్నా అందరూ బిజీ బిజీ అని ఎందుకు వస్తుంది అని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చి నేను ఏదైతే మా ఫ్రెండ్ నెంబర్ ఈయన షేర్ చేశానో ఈయన వెంటనే తనకి చేశారు. ఇప్పుడు ఫైవ్ థర్టీ ఆ టైంలో చేస్తే, అన్నయ్య చాలాసార్లు నుంచి నేను ట్రై చేస్తున్నాను, బిజీ అని వస్తుంది సిరి ఫోను, మీరు చేస్తుంది మీరు మాట్లాడుతున్నారంటే అయ్యో నేను మాట్లాడట్లేదు మీరు మాట్లాడుతున్నారు నేను అనుకున్నాను అంటే అప్పటికే నా ఫోన్ రాత్రే డెడ్ అయిపోయినట్టుంది. అంటే డెడ్ అవడం అంటే ఏమీ లేదు, ఇంక incoming no, outgoing no incoming. So ఇంకప్పుడు నేను వెళ్తాను అన్నయ్య. ఆయన అంటే పాపం వెళ్ళమని చెప్పలేరు, ఎందుకంటే తా తను అమ్మాయి రాజమండ్రిలోనే కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అంతే తనకి స్టేషన్కి రావడానికి. బట్ అయినా వెళ్ళు అని చెప్పలేరు కదా. సో ఎవరైనా నా డ్రైవర్ని చెప్తే తను వెయిటింగ్ రూమ్లో ఎక్కడైనా ఉంటే కనుక అలా ఏదో చెయ్యండి అన్నట్టుగా మాట్లాడుకున్నట్టు ఇద్దరును. అన్నయ్య మీరేం టెన్షన్ పడకండి, నేను వెళ్తాను స్టేషన్కి వెళ్ళి నేను తీసుకొస్తాను అని చెప్పని తను రా స్టేషన్కి వస్తుంది. నాకేం తెలియదు కదా. ఇంక నేను రాజమండ్రిలో దిగుతాను అన్నప్పుడు నా ఆపోజిట్ ఏ వన్ నుంచి ఒక ఒక లేడీ వచ్చిందన్నమాట, చిన్న పిల్లని పెట్టుకుని తను గుమ్మం దగ్గరికి వస్తుందన్నమాట. నెక్స్ట్ మేము ఆగుతాం. సరే జెంట్స్ అయితే అడగలేను కదా అని చెప్పి ఏమండి మీరు ఫోన్ ఒక్కసారి ఇస్తారా, నా ఫోన్ యాపిల్ ఫోన్ లాక్ అయిపోయింది అంటేను ఇచ్చింది. వెంటనే ఈయన ఫోన్ చేసి, అమ్మయ్య శిరీష ఫోన్ చేసావా నువ్వు, ఎన్నిసార్లు ట్రై చేస్తున్నావో నీకు నీ ఫోన్ కలవట్లేదు అసలు అంటే నాకు తెలియదు కదండి, మీరు ఎందుకు నాకు చెయ్యట్లేదు అందరూను, మేము మర్చిపోయారా నన్ను అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. మర్చిపోవడం ఏంటి పాపం నీ ఫ్రెండ్స్ నేను అందరం ట్రై చేస్తున్నాం ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి, నువ్వు చేసే అమ్మాయి అనిపించావు, లేదులే స్వాతి వస్తుంది నీ ఫ్రెండ్ వస్తుంది టెన్షన్ పడకు నువ్వేమీను, తను వచ్చి తీసుకెళ్తున్నా అన్నారు. Thanks అని చెప్పి తనకి ఫోన్ ఇచ్చేసాను. తనేంటంటే ఇంక ఈ ఫోన్కి నాకు ఎవరూ చెయ్యరు కదండి, నన్ను డిస్టర్బ్ చేయరు కదండి అంది. అయ్యో అస్సలు అలా ఏం ఉండదండి, మీ ముందే చూసారు కదా నా ఫోను అన్ని చూపించినప్పుడు ఫైవ్ అవర్స్ ఉంది అప్పటికి, నెక్స్ట్ అటెంప్ట్ ఫైవ్ అవర్స్ అని వచ్చింది. ఇంకా అందుకని ఇది నా సిచ్యువేషన్ అండి, లేకపోతే అదేం లేదు, మీకు ఎవరు చేయరు డిస్టర్బ్ చేయరండి అని చెప్పని తనంటే అప్పుడు తను కూడా సేఫ్గా దిగింది. ఎవరైనా అడిగితే అలా ఫీల్ అయిపోతారేమో అని నేను ముందే అడగడం మానేస్తాను అనమాట.
బట్ నేను ఇంకా ట్రైన్ స్టేషన్కి వస్తూ దిగుతున్నప్పుడే మా ఫ్రెండ్ కనిపించింది. అమ్మయ్య ప్రాణాలు లేచొచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే నేను వెళ్ళలేని అడ్రస్ నాకు అసలు జస్ట్ ఫోన్లో ఇది మా పలానా రోడ్డు పలానా రోడ్డు అని గుర్తుంది తప్ప వెళ్ళలేను. అది రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేది, నేను ఎక్కడికి వెళ్ళగలిగేదాన్ని, లేదా డైరెక్ట్ ఇంకా కాలేజీకి వెళ్ళిపోయేదాన్ని. ఇదే బట్టలతోటి కాలేజీకి అయితే అందరూ వస్తారు కదా. నైన్ థర్టీ ఏదో టైం చెప్పుకున్నాం మేము అందరూను. ఏదో రాజమండ్రి నుంచి బస్ ఎక్కితే అనపర్తి వెళ్ళిపోతాను, అనపర్తి వెళ్ళి కాలేజీకి వెళ్ళిపోయానంటే కాలేజీ దగ్గర అందరూ వస్తారు. అప్పుడు ఎక్కడో ఒకటి మనం రెడీ అవ్వచ్చు, ఎందుకంటే ఎవరిలో నాకు తెలియదు. సో ఇంత జరిగిందనమాట. ఆ నైట్ అంతా నాకు ఫుల్ డిస్టర్బ్గా అనిపించింది. ఇంకా వెళ్ళాక కూడా నా దగ్గర ఫోన్ లేదు, ఎందుకంటే ఫైవ్ అవర్స్ అంది, ఫైవ్ అవర్స్ వరకు నేను వెయిట్ చేయాలి, లేకపోతే రీసెట్ చేయాలి. రీసెట్ చేస్తే మొత్తం అంతా పోతుంది. అందుకని వద్దులే ఇప్పుడు దీన్ని ఏం చెయ్యొద్దు, మళ్ళీ ఎప్పటికో గుర్తొస్తుందిలే అని చెప్పి. ఎందుకంటే ఇంకా గుర్తు రావట్లేదని అర్థమైపోయింది నాకు. ఇంకా అన్ని అటెంప్ట్స్ చేసేసాను. ఇంకా నేను ఇంకా ఫోను తీసు ఫోన్ ఉండుంటే మంచిగా నా కాలేజ్ మెమోరీస్ అవన్నీ మీకు షేర్ చేయాలనిపించింది. బట్ అఫ్ కోర్స్ మా వాళ్ళు కొంచెం తీసిన స్టఫ్ ఉంది, అది ఒక చిన్న షార్ట్లో మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే నా మెమోరీస్ నేను డిజిటల్ లైబ్రరీలో సేవ్ చేసుకొని మీకు కాదు, నాకు అవి మంచి మూమెంట్స్ కాబట్టి నా కాలేజు, నా వెయిటింగ్ రూము, నా క్లాసు, మేమేం చదువు, మా ఫ్రెండ్స్ అందరినీ ఒక చిన్న షార్ట్ చేసి అందులో పెడతాను. మెయిన్ ఇదంతా ఏంటంటే ఫోన్ వల్ల జరిగిందని అనిపించింది. టెన్షన్లో మనం మర్చిపోతాము, మర్చిపోవడమే కదా, కొంతమంది ఫోన్ కొట్టేస్తూ ఉంటారు, అప్పుడు కూడా మనకు కష్టం. మన ఫోన్ ఎవరు దొ దొబ్బేస్తారు, స్విచ్ ఆఫ్ చేసేస్తారు, మనకు తెలియదు. చాలామంది మన వాళ్ళు కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. మా అమ్మగారు అంటే చిన్న మా నాన్నగారు వీళ్ళు వీళ్ళ టైంలో ఏంటంటే ఒక బుక్ పెట్టుకుని అందరూ ఫోన్ నెంబర్స్ రాసుకునేవారు అందరూ. ఆ బుక్ ఎప్పుడు క్యారీ చేసేవారు అనమాట, ఫోన్ లేక ముందు, ల్యాండ్ ఫోన్ మాత్రమే ఉన్నప్పుడు. ఎందుకు ఈ బుక్ మనకు అన్ని బ్రెయిన్లో వచ్చు కదా అనుకునేదాన్ని. ఎందుకంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరి నెంబరే నాకు నోటికి వచ్చి, మా అత్తయ్య గారు నెంబర్ ఎందుకు ఎన్ని గుర్తుంటాయా నీకు అని అనేవారు. ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్ నాకు నోటికి వచ్చేసి అంత. ఇప్పుడైతే మా వారి ఫోన్ నెంబరు, మా అమ్మ మా అమ్మగారిది, మా అక్కది, ఏదో ఇద్దరు ముగ్గురు తప్ప నాకు ఎవ్వరి ఫోన్ నెంబరు గుర్తులేదు అసలు. ఇంకా అయిపోయింది, ఆ మెమొరీ అయిపోయింది. ఫార్టీ వచ్చేసాక గాన్ గాన్ the case అన్నట్టుగా గాన్ the memory అన్నట్టు అయిపోయింది. నాకేమి గుర్తుండట్లేదు అనుకున్నాను, ఎందుకంటే ఈ టెన్షన్ అసలు గుర్తుండదు. ఆ ఫోన్ నెంబర్లు కూడా ఎంతమందిని గుర్తుపెట్టుకుంటాం మనం. సో అలాంటప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉండాలి, ఎలా మనం కాంటాక్ట్ అవ్వాలి, ఎలా మనం చెయ్యాలన్నదే అప్పుడు మనం బ్రేవ్గా ఉండడం మాత్రం కరెక్ట్. ఎందుకంటే మనం టెన్షన్ పడ్డామంటే మనం ఖచ్చితంగా ఏదో ఒకటి మిస్టేక్ చేసేస్తాం తెలియకుండాను. బట్ దానికి సొల్యూషన్స్ వెతుక్కుని ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, వెయిటింగ్ రూమ్ నుంచి లేకపోతే మన వాళ్ళ నెంబర్స్ ఫోన్ చేసి అక్కడి నుంచి ఎవరికైనా కాంటాక్ట్స్ ఉంటే అనేది. నేను కనుక ఈయనకి మా ఫ్రెండ్ నెంబర్ షేర్ చేయకపోయి ఉంటే సినిమా వేరేగా ఉండేది. మరి దేవుడు ఏమో మన నేను టెన్షన్ పడుతున్నానని చెప్పని స్వాతి నెంబర్ ఇది, ఎప్పుడైనా నేను తీయకపోతే మీకు ఉంటుంది అన్నట్టుగా షేర్ చేశాను లక్కీగాను. ఇంకా అప్పటి నుంచి ఆయన నాతో కాంటాక్ట్ అవ్వడం, డే అంతా మంచిగా ఫ్రెండ్స్ తోటి. ఇంక ఫోన్ అన్న సంగతే మర్చిపోయాను. వన్స్ అందరినీ కలిసాక నా ఫోన్ ఉందా లేదా అని కూడా నాకు అసలు గుర్తులేదు. మళ్ళీ నా మెమోరీస్ అన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నట్టు మన కాలేజ్ లైఫ్ ఎక్కడెక్కడ మనం తిరిగాం, లెక్చర్స్ అందరినీ గుర్తు చేసుకుని అన్నీ బాగా అనిపించింది. మళ్ళీ సాయంత్రం ట్రైన్ ఎక్కి పొద్దున్న దిగి ఇంటికి వచ్చేంత వరకు ఫోన్ లేదు. ఇంకప్పుడు ఇంటికి వచ్చాక మళ్ళీ ఫోన్ రీసెట్ చేసేసాను. ఇంకా నా వల్ల కావట్లేదు, గుర్తు రావట్లేదు అని చెప్పని మెమొరీ మొత్తం అన్ని యాప్స్ అన్నీ పోయాయి. మళ్ళీ ఒక్కొక్కటి కాంటాక్ట్స్ అన్నీ సేవ్ చేసుకుంటూ మళ్ళీ యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకుంటూ మొత్తానికి ఏదో వచ్చింది. సో ఇది అందరూ ఫేస్ చేస్తారు కదా, దాని గురించి ఒక వీడియో చెయ్యాలి. కొంచెం చిన్న అవేర్నెస్ ఉంటుంది కదా, జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇంకొక ఫోన్ అయినా ఉండాలి, చిన్న ఫోన్ అయినా నోకియా బుల్లెట్ కొనుక్కోవాలనిపించింది నాకైతేను. అట్లీస్ట్ మనకి ఇంకొకటి కాంటాక్ట్ ఉంటే అది మిస్ అయినా ఇది మన దగ్గర ఉంటుంది కదా అని అనిపించింది. అందుకని మీకు కూడా షేర్ చేయాలి ఈ విషయాన్ని. నేను పడినట్టుగా మీకు కూడా ఏమైనా ఎక్స్పీరియన్స్ అలా జరుగుతాయో ఫోన్ తోటి. ఫోన్ లేకపోతే నథింగ్, ఏమీ లేదు, ఇంకంతే. చేతిలో ఫోన్ ఉంటే ప్రపంచం అంతా మన దగ్గర ఉన్నట్టు ఉంటుంది కదా. సో ఇది టాపిక్ ఈరోజు, దీని గురించి మీకు చెప్పాలని. కొంచెం లెంగ్దీ అయింది, బట్ ఎనీవే మొత్తం ఫస్ట్ టు ఎండ్ వరకు మీకు అంతా షేర్ చేసేసాను. మీ అందరికి కూడా దీని మీద కొంచెం అర్థమై ఉంటుంది నెక్స్ట్ ఏం చేయాలి. మీకు ఇంకా ఐడియాస్ ఏమైనా వస్తే కనుక నాతో షేర్ చేయండి. మన వాళ్ళు ఎవరైనా ఇలా నెక్స్ట్ టైం ఎవరైనా ఎవరికైనా అయితే కనుక అలర్ట్గా ఉంటారు ఇంకొంచెం అని. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక చెప్పండి, కామెంట్ సెక్షన్లో లైక్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి నెక్స్ట్ చెప్పాను కదా, మెమోరీస్ అన్నీ ఒక కొలాజ్ చేసి మీ అందరికీ షేర్ చేస్తాను. అప్పుడు ఎలా మా క్లాసులు అవి ఎలా ఉన్నాయి ఏంటంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.